నమస్తే. కేవలం ₹75 కోట్లు. ఇది విదేశీ సినిమాల బడ్జెట్ కంటే తక్కువ. కానీ ఇదే మొత్తం మన భారత్ చరిత్రలో సువర్ణ అధ్యాయాన్ని లిఖించింది. ప్రపంచంలో ఏ దేశం చేయలేనిది మన భారత్ చేసి చూపించింది. చంద్రుడు దక్షిణ ధ్రువంపై కాలుమోపిన తొలి దేశంగా మనం నిలిచాం. కానీ ఈ అద్భుత విజయం వెనుక కేవలం డబ్బు లేదు. కోట్లాది మంది భారతీయుల కల మరియు కొంతమంది మేధావుల కఠోర త్యాగాలు దాగి ఉన్నాయి. ఆ కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇస్రో సైంటిస్టుల్లో చాలామందికి విదేశాల్లో లక్షల జీతాలు, అపారమైన సౌకర్యాలు లభించేవి. కానీ వాళ్ళు దేన్ని లెక్క చేయలేదు. దేశం కోసం ఏదైనా చేయాలని ఆ ఒక్క పట్టుదలతో ఆ భారీ జీతాలను, విదేశీ జీవితాన్ని వదులుకొని ఇండియాకు తిరిగి వచ్చారు. తమ కుటుంబాలకు తక్కువ సమయం కేటాయించారు. పండుగలకు కూడా సెలవులు లేకుండా పగలనక రాత్రనక కేవలం దేశం కోసం, చంద్రయాన్-3 విజయం కోసం పనిచేశారు. వాళ్ళ ఒక్క లక్ష్యం భారతదేశం మాత్రమే. వారి వ్యక్తిగత జీవితాలను, కోరికలను పక్కన పెట్టారు. ఇది కేవలం శాస్త్ర సాంకేతిక విజయం కాదు, పట్టుదలకు మరియు దేశభక్తికి చిహ్నం. గతంలో మనం కొన్ని వైఫల్యాలను కూడా చూసాం. ఆ వైఫల్యాలు వారిని నిరాశపరచలేదు, మరింత పట్టుదలతో ముందుకు నడిపించాయి. ఈ సైంటిస్టులు ఒక యజ్ఞంలా పనిచేశారు. చిన్న గదుల్లో, తక్కువ జీతాలతో, ప్రపంచ స్థాయి పరికరాలు లేకపోయినా వారి మెదడు శక్తి మరియు అంకిత భావమే వారికి పెద్ద ఆయుధం. ల్యాండింగ్ రోజున ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఉత్కంఠ. ల్యాండింగ్ సక్సెస్ అయ్యాక వారు చూపించిన ఎమోషన్, అది కేవలం ఒక ప్రాజెక్టు విజయం కాదు, త్యాగానికి దక్కిన ప్రతిఫలం. ఆ సంతోషాన్ని, ఆ కన్నీళ్లను మాటల్లో వర్ణించలేం. ఈ వీడియో మీకు నచ్చితే ఈ విజయం వెనుక ఉన్న ప్రతి సైంటిస్టుకు మనస్ఫూర్తిగా వందనం చెప్పండి. మీరు కూడా మీ జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే కఠోర దీక్ష, నిబద్ధత మరియు దేశం పట్ల ప్రేమ ఉంటే చాలు. మన సైంటిస్టులు ఆదర్శం. ఈ స్ఫూర్తిదాయకమైన కథను నలుగురికి షేర్ చేయండి. జై హింద్, వందే మాతరం.
మన ఛానల్ ఫ్యామిలీలో మీరు కూడా ఒక భాగం కావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ముఖ్యం.